నమస్తే, welcome to Aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మీద దాడి గురించి జరుగుతున్నటువంటి చర్చ, రచ్చ, ఈ రాజకీయ దుమారం వల్ల వాళ్ళు సాధించింది ఏంటంటారు? వాళ్ళు వాళ్ళ యొక్క ఉద్దేశం నెరవేరినట్టు అనుకోవచ్చా?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటంటే కిషోర్, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిందా లేదా, అది ఆర్కిస్ట్రేటెడ్ డ్రామానా, ఇది విచారణ సంస్థలు నిగ్గుతేలుస్తాయి. అంటే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారికి హాని చేసే లక్ష్యంతో చేసిన దాడా, లేదు రాజకీయంగా పబ్బం గడుపుకోవటానికి సృష్టించబడిన హంగామానా, ఇది కూడా ఖచ్చితంగా నిగ్గుతేలాలి. ఎందుకంటే ప్రతిపక్షాలు ఇదే ఆరోపణ చేస్తున్నాయి కాబట్టి. అంటే ఉద్దేశపూర్వకంగా జరిగిందా, ఉద్దేశపూర్వకంగా జరిపించబడిందా, ఇది నిగ్గుతేలాలి. ఈ లోపుగా మీరు ప్రశ్నించినట్టుగానే మొన్న సాయంత్రం నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయడానికి పూనుకున్నారు అని చెప్పని, మాటు వేసి మట్టు పెట్టడానికి ప్రయత్నం చేశారు అని చెప్పని, కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అటెంప్ట్ అని చెప్పని, ఇట్లా రకరకాల ఆరోపణలు ప్రతిపక్ష పార్టీల మీద, ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ మీద సంధిస్తూ ఒక రాజకీయపు రచ్చ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పార్టీ ద్వారా మొదలైంది. ఈ మొదలైన రచ్చ మాటున ఖచ్చితంగా కొన్ని వాస్తవాలు మరుగున పడిపోతూ ఉన్నాయి. ఏ ఏ వాస్తవాలు మరుగున పడుతున్నాయి? అసలు ఈ సంఘటనకి దారితీసిన పరిస్థితులు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి రక్షణ బాధ్యతలు చూడాల్సిన ప్రభుత్వ విభాగాలు వాళ్ళ మధ్య సమన్వయం కొరవడిందా? వాళ్ళు బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్నారా? కారణం ఏదైనా సరే వాళ్లే వాళ్ళకు వాళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడ్డారు అని ఆరోపించబడుతున్న అగంతకులకి ఎక్స్పోజ్ చేశారు. ఇప్పుడు ఈ రచ్చ ప్రతిపక్ష పార్టీల మీదకి, ప్రతిపక్ష నాయకుడి మీదకి నెట్టిన పర్యవసానం, నెట్టాలని చేస్తున్న ప్రయత్న పర్యవసానం ఈ అధికార వ్యవస్థలో ఉన్న ఈ నిర్లక్ష్యాన్ని, బాధ్యత రాహిత్యాన్ని పక్కదోవ పట్టించేసింది. అసలు సిసలు శిక్షార్హులు కావాల్సింది అధికారులు. ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం సభలు ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసిన సందర్భంగా ఆయన ప్రసంగించిన డయాస్కి అటాచ్డ్గా ర్యాంపులు ఏర్పాటు చేశారు. ఆయన ర్యాంప్ వాక్ చేస్తూ ప్రజల మధ్యకు వచ్చి ప్రజలకు అభివాదం చేసే లక్ష్యంతో, ప్రజలు ఆయన్ని మరింత చేరువుగా చూసే లక్ష్యంతో ర్యాంపులు ఏర్పాటు చేశారు. ఈ ర్యాంపులు ఏర్పాటు చేసిన సందర్భంగా కొన్ని సభల్లో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మైక్ తీసుకొని, సమయం ఆరు గంటలు అయిపోయింది, చీకటి పడుతుంది కాబట్టి నా భద్రతని పర్యవేక్షించే అధికారులు ఇప్పుడు ఈ చీకటి టైంలో ర్యాంప్ వాక్ చేయటానికి నాకు అనుమతించటం లేదు, నన్ను అనుమతించటం లేదు, కాబట్టి నేను ర్యాంప్ ద్వారా మీదుగా మీ దగ్గరికి రాలేకపోతున్నా, నన్ను మన్నించండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ప్రకటించారు కదా. మీరు విన్నాం, నేను విన్నాను, అందరం విన్నాం. అంటే సాయంత్రం ఆరు గంటలకే, వాస్తవంగా ఎండాకాలం ఆరు గంటలకు చీకటి పడదు, అయినా సరే చీకటి పడుతుంది, నా భద్రతను పర్యవేక్షించే అధికారులు ర్యాంప్ వాక్ చేయడానికి అనుమతించడం లేదు అని చెప్పని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు అని అంటే దాన్ని టేక్ it గ్రాంటెడ్గానే తీసుకోవాలి కదా. మరి అటువంటి అధికారులు జగన్మోహన్ రెడ్డి గారిని రాత్రిపూట ఓపెన్ టాప్ బస్సు మీద ఎలా రోడ్ షో చేయనిచ్చారు, ఎలా అనుమతించారు? ఇది ప్రభుత్వం అడ్రస్ చేయాల్సిన సమస్య, సమాధానం చెప్పి తీరాల్సిన ప్రశ్న ఇది. ఎలా అనుమతించారు? ఆరు గంటలకు ర్యాంప్ వాక్కే అనుమతి ఇవ్వని అధికారులు రాత్రిపూట బస్సు యాత్రకు ఎలా అనుమతించారు? అది ఓపెన్ టాప్ బస్ మీద, బుల్లెట్ ప్రూఫ్ బస్సులో కూర్చొని కాదు, బస్సు పైన. అన్నిటికన్నా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా పర్యటిస్తున్న సందర్భంగా కరెంటు తీసేసే ఆదేశాలు ఇచ్చింది ఎవరు? ఆయన పర్యటన మిగిలిన జిల్లాల్లో డే టైం జరిగింది. ఆ డే టైం జరుగుతున్న సందర్భంగా కూడా వాస్తవంగా ఆయన పర్యటిస్తున్న సందర్భంగా ప్రజలకు అసౌకర్యం కలగటానికి వీల్లేదు. కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది. టిఎన్ శేషన్ గారి ఆదేశాల ప్రకారం రాజకీయ నాయకుల ప్రచారం కానీ, ప్రసంగాలు కానీ, బహిరంగ సభలు కానీ సివిల్ సొసైటీకి ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించడానికి వీల్లేదు. ఆఖరికి వాల్ రైటింగ్స్, వాల్ పోస్టర్లు కూడా ప్రైవేటు వ్యక్తుల గోడ మీద వేయటానికి వీల్లేదు అని చెప్పని స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం కోసం చేస్తున్న పర్యటన కోసం పౌర సమాజానికి కరెంటు సేవలు ఎందుకు నిలిపేశారు? రోజుల తరబడి నిండు ఎండాకాలం ఆయన పర్యటన సాగినంత దూరం కరెంటు సరఫరా నిలిపేసిన కారణం ఏంటి? ఆయన బస్సు పైన నిలబడి ప్రచారం చేసుకోవటం కోసం ప్రజలకి కరెంటు సరఫరా నిలిపేస్తారా?
ఆయన అవసరమైతే చిన్న వాహనంలోకి మారాలి, అంతేగాని ప్రజలకు అసౌకర్యం కలిగించి ఆయన నేను ఇంతెత్తు వాహనం మీద అంతెత్తు నేను నిలబడే ప్రచారం చేసుకుంటానని ఆయన కన్వీనియన్స్ కోసం ప్రజలకు అసౌకర్యం కలిగించడం అనేది కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉల్లంఘన. అయినా సరే దాన్నే కొనసాగిస్తా ఆయన రాత్రిపూట ప్రసారం ప్రచారం చేస్తున్న సందర్భంగా కూడా ఆయనకు అంటే బస్సు పైన నిలబడి ప్రచారం చేసుకోవటం కోసం అని చెప్పని ప్రజలకి కరెంటు సరఫరా నిలిపే నిలిపేయటం ఏంటి? సరే నిలిపేశారు, ఆయన పర్యటిస్తున్న మార్గంలో కరెంటు లేదు. మరి కరెంటు లేని సందర్భంలో ఆయన్ని బస్సు పైన ఎలా ఉండనిచ్చారు? ఇది ఉల్లంఘన కదా. ఇట్లా రకరకాల ఉల్లంఘనకు పాల్పడ్డారు. వీటి నుంచి ఈ రాజకీయ రచ్చమూలన ఎందుకు సంఘటన జరగగానే జరిగి జరగగానే పోటీలు పడి వైసీపీ నాయకులందరూ కూడా ఇది చంద్రబాబు నాయుడు చేశాడు, ఇది లోకేష్ చేశాడు. అక్కడ విచారణ సంస్థ కనీస మాత్రపు ఆధారాలు ఇంకా అప్పటికి సేకరించాల. ఎవరు ప్రోద్బలంతో, ఎవరు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు అని చెప్పని నిగ్గు తేల్చి ప్రకటించాల్సిన బాధ్యత విచారణ సంస్థది. విచారణ సంస్థ వైపు నుంచి అటువంటి చొరవే ఇంకా అప్పటికి మొదలుగాల. కానీ ఈ వైసీపీ నాయకులు ఒక పోటీ పడి రాజకీయ ఎజెండాగా దీన్ని మలిచే ప్రయత్నం చేశారు. ఎన్నికల కోసం ఎమోషన్స్ని ఫ్లేరప్ చేసే ప్రయత్నం చేశారు. సో సక్సెస్ఫుల్గా ఈ పర్యటనలో ఉన్న అధికారుల వైఫల్యాలు మొత్తం మరుగున పడ్డాయి. ఇది ఒక లక్ష్యం సాధించారు. అంటే బాధ్యులుగా మారాల్సిన అధికారుల్ని, వీళ్ళకు తొత్తులుగా పనిచేస్తున్న అధికారుల్ని, అన్ని తప్పులకి ఉల్లంఘనకు పాల్పడ్డ అధికారుల్ని కాపాడుకోగలిగారు ఈ రచ్చమూలన తాత్కాలికంగా. తాత్కాలికంగానే రేపు రోజున ఎలక్షన్ కమిషన్ పరిగణలోకి తీసుకొని కఠినమైన చర్యలు తీసుకుంటుందేమో తర్వాత చూద్దాం. ప్రస్తుతానికైతే అధికారులు బలిపశువులుగా మారలా. బలిపశువులు కాదు, ఖచ్చితంగా చర్యలకు బాధ్యులు అవ్వాల్సిన అధికారులు ప్రస్తుతానికి తప్పించుకోగలిగారు. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి సోదరులు శర్మ గారు, డాక్టర్ సునీత గారు కడప పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శర్మ గారు పోటీ చేస్తున్న నేపథ్యంలో, కడప జిల్లా వ్యాప్తంగా శర్మ గారు చేస్తున్న ప్రచార నేపథ్యంలో, ఆమెకు అండదండలు అందిస్తూ డాక్టర్ సునీత గారు భుజం కాసి చేస్తున్న ప్రచార నేపథ్యంలో, ఆ ఇంటి ఆడపడుచులిద్దరు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ఆడపడుచులిద్దరు వాస్తవాలను ప్రజలకు విడమర్చి చెప్తున్న నేపథ్యంలో, అసలు సిసలు జగన్మోహన్ రెడ్డి స్వరూపం ఇది, ఆయన వైఖరి ఇది, ఆయన నైజం ఇది, ఆయన పక్కనుంటున్న వాళ్ళ వ్యవహార శైలి ఇది అని చెప్పని ప్రజలకు విడమర్చి చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారుతుంది. వివేకానంద రెడ్డి గారి హత్యకి సూత్రధారులు ఎవరు, పాతదారులు ఎవరు, పాతదారుల్ని సూత్రధారుల్ని కాపాడుతున్నది ఎవరు, వ్యవస్థలను అండదండలు అందిస్తున్నది ఎవరు? విచారణకు ప్రతిబంధకాలు కల్పిస్తున్నది ఎవరు? వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారిని టార్గెట్ చేస్తున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు షర్మిల గారిని వ్యక్తిత్వహనానికి పాల్పడుతున్నది ఎవరు? షర్మిల గారికి చేసిన న్యాయం ఏంటి, అన్యాయం ఏంటి? ఇవన్నీ కడప జిల్లా వ్యాప్తంగా, ఇన్ఫ్యాక్ట్ ఇంకా పులివెందుల నియోజకవర్గ నడిగడ్డ మీద నిలబడి ఆడపడుచులిద్దరూ విసిరిన సవాల్ నేపథ్యంలో వాళ్ళిరువురు ప్రజలను అప్పీల్ చేస్తూ కొంగు చాచి అర్థిస్తున్నాం, మాకు న్యాయం చేయండి అని చెప్పని ప్రజలను అర్థించిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి కోసాలు కదులుతున్నాయి. కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలో కూడా వైసీపీ పార్టీ పునాదులు కదులుతున్నాయి, ప్రకంపనలు మొదలైనవి. రేపటి రోజున ఇది ఎన్నికల్లో పుట్టి ముంచడానికి సిద్ధమవుతుంది ఈ పరిస్థితులు పరిణామాలు అని చెప్పని రియలైజ్ అయిన తర్వాత వారి ఇరువురి ప్రచారానికి సంబంధించిన అంశాలు ప్రజల్లో చర్చనీయాంశం కాకుండా చేయాలి. ఈ రచ్చ ద్వారా సక్సెస్ఫుల్గా తాత్కాలికంగా షర్మిల గారు, డాక్టర్ సునీత గారికి సంబంధించిన అంశాలు మీడియాలో పెద్దగా చర్చనీయాంశం కాకుండా చేయగలిగారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ పార్టీ, వాళ్ళ శ్రేణులు సాధించిన అతిపెద్ద విజయం. మూడోది, పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఐదు సంవత్సరాల క్రితం ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, ఇవాళ పాలకుడు. పాలకుడుగా ఆయన సాధించిన విజయాలు, ఆయన రప్పించిన పెట్టుబడులు, స్థాపించిన పరిశ్రమలు, కల్పించిన ఉపాధి, వీటి ప్రాతిపదికగా ప్రజల్లో చర్చనీయాంశం కావాలి. ఆయన సృష్టించిన సంపద, ఆయన క్రియేట్ చేసిన సివిక్ కమ్యూనిటీస్, ఆయన ద్వారా నిర్మాణం జరిగిన ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఆయన ద్వారా నిర్మాణం జరిగిన రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆయన చేసిన వాగ్దానాల్లో ఏ స్థాయిలో నెరవేర్చారు, ఆయన వాగ్దానం చేసిన మద్యపాన నిషేధం జరిగిందా లేదా, ఇవన్నీ ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చనీయాంశం అవుతూ ఉన్నాయి. స్వయానా జగన్మోహన్ రెడ్డి గారే గుంటూరు మేము సిద్ధం సభలో చేసిన వ్యాఖ్య, పాలకుడు మోసగాడైతే ప్రజల జీవితాలు పాడైపోతాయన్న చర్చ ప్రజలను ఆకట్టుకుంది. ఎవరు ఏ వాగ్దానాలు చేసి మోసం చేశారు, ఎవరి వంచనకు మనం గురయ్యాము అని చెప్పని ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ అంశం నుంచి దృష్టి మరల్చాలి. తన వైఫల్యాలు ప్రజల్లో చర్చనీయాంశం కావడానికి వీలేదు. తను వంచనకు గురి చేశానన్న భావన ప్రజల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది కాబట్టి దాని నుంచి దృష్టి మరల్చాలి. మరల్చాలి అని అంటే వాళ్ళకు దొరికిన సాధనం ఇది. దీని ప్రాతిపదికగా తాత్కాలికంగా ఒక నలభై ఎనిమిది గంటల పాటు మిగిలిన అంశాలు మరుగున పడే విధంగా ఈ అంశం చర్చనీయాంశం అయ్యే విధంగా చూశారు. ఇది వాళ్ళు సాధించిన మూడో విజయం. దీనికి కొనసాగింపుగా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది, హత్య చేయడానికి ప్రయత్నం చేశారని చెప్పని చేసిన విష ప్రచార నేపథ్యంలో నిన్న గాజువాకలో చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే తెనాలిలో పవన్ కళ్యాణ్ గారి మీద ఇదే తరహా దాడులు జరిగాయి.
అవును.
ఆ దాడులు జరిగిన దాన్ని ఆ ప్రకంపనల పర్యవసానం వాద ప్రతివాదనలు, విమర్శలు ప్రతి విమర్శల నేపథ్యంలో మరింత విస్తృతంగా ఆ అంశం మాత్రమే చర్చనీయాంశమైంది. జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాలు ప్రజల్లో చర్చనీయాంశం కావట్లా. నాలుగోది, జగన్మోహన్ రెడ్డి గారు ఏప్రిల్ ఒకటో తారీఖు రోజు పెన్షన్ ఇవ్వటానికి డబ్బులు లేని పరిస్థితిలో మూడో తారీఖు నుంచి పెన్షన్ ఇస్తానని చెప్పని చెప్పున్నా కూడా ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ ద్వారా వాలంటీర్ వ్యవస్థని పెన్షన్ పంపిణీకి దూరం చెయ్యండి అని చెప్పని చెప్పిన నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థని దూరం చేయటం ద్వారా పౌర సమాజానికి అందాల్సిన పౌర సేవలు అందకుండా పోతున్నాయి. ఇది ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రజల పట్ల కక్ష సాధింపు ధోరణి ప్రదర్శిస్తున్నారు అని చెప్పని ఒక ప్రచారం చేస్తూ దాని ద్వారా ప్రజల్లో ఎమోషనల్గా తనకు అనుకూలంగా మలుచుకోవాలని చేసిన ప్రయత్నం ఉగాది రోజున చంద్రబాబు నాయుడు గారు ఆ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము అని చెప్పని, వారికి ఇప్పుడు అందుతున్న ఐదు వేల రూపాయల స్థానంలో పదివేల రూపాయల గౌరవవేతనం ఇస్తామని చెప్పని చెప్పిన వాగ్దాన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి మాట కూడా వాలంటీర్లు వినని పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో వాలంటీర్లు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మారబోతున్నారు, మారుతున్నారు, ప్రభుత్వం నుంచి దూరం జరుగుతున్నారు అన్న సందేశం నుంచి ప్రజల దృష్టి మరల్చాలి. ఆ లక్ష్యాన్ని సాధించారు. ఇంకొక అడుగు ముందుకేసి తెలుగుదేశం పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలు, ఈ ఆరు గ్యారంటీల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న దానికన్నా మెరుగైన సంక్షేమాన్ని వాగ్దానం చేస్తూ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాము, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తాము, ఒకటో తారీఖుకి పెన్షన్ మీ ఇంటికి తెచ్చిస్తాము, మీకు మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకుండా మేము మీ పెన్షన్ కొనసాగిస్తాము అని చెప్పని చెప్పిన చంద్రబాబు నాయుడు గారి వాగ్దాన నేపథ్యంలో ఇవాళ ప్రజల్లో చాలా విస్తృతంగా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో పట్ల జరుగుతున్న చర్చ నుంచి దృష్టి మరల్చాలి. తాత్కాలికంగా గత నలభై ఎనిమిది గంటలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి సృష్టించిన అలజడి నేపథ్యంలో ఈ మిగిలిన నేను ప్రస్తావించిన అంశాలన్నీ కొంత పక్కదారి పట్టింది వాస్తవం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్న ఆయన టార్గెట్ అదే, ఆయన లక్ష్యం అదే. మిగిలిన అంశాలు కనుక చర్చనీయాంశంగా మారితే ఈ అంటే రాబోయే రోజుల్లో తమకు కనుక అధికారం సిద్ధిస్తే ఏం చేస్తామనేది ప్రజలలో విశ్వాసం తెలుగుదేశం కూటమి కల్పించగలిగితే, తన వైఫల్యాలు చర్చనీయాంశంగా మారితే, తన చెల్లెళ్ళు చేస్తున్న ఆరోపణలు, వాళ్ళు లేవనెత్తుతున్న అంశాలు, వాళ్ళు ప్రస్తావిస్తున్న నిజాలు ప్రజల్లో చర్చనీయాంశంగా మారితే, అధికారుల భద్రతాపరమైన ఉల్లంఘనలు ప్రజల్లో చర్చనీయాంశంగా మారితే ఖచ్చితంగా అది తమ ప్రభుత్వానికి ఇబ్బంది, తమ వైఫల్యాలు ప్రజల ముందు చర్చనీయాంశంగా మారతాయి. కాబట్టి వారిని అడ్డుకోవటం కోసం దీన్ని వీలైనంత వరకు మ్యాగ్నిఫై చేసి భూతద్దంలో చూపించి రాష్ట్రానికి ఒక పెను విపత్తు సంభవించినట్టుగా, జగన్మోహన్ రెడ్డి గారి జీవితానికి భద్రత కొరవడినట్టుగా సానుభూతి రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి ప్రజలు ఎల్లకాలం పరిగణలోకి తీసుకోరు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రయత్నం చేసినా అది ఆయన కలిసిపాటుగా వచ్చింది, కలిసి వచ్చింది. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఐదేళ్ళు ఆయన పాలన తీరు ప్రాతిపదిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఇటువంటి సందర్భంలో రెండు వేల పంతొమ్మిది నాటి వ్యూహాల ప్రాతిపదికగానే రెండు వేల ఇరవై నాలుగు కూడా ఎన్నికల వ్యూహాన్ని రచించాలి అని అంటే ఆంధ్ర భారతదేశ రాజకీయ చరిత్రలో, భారతదేశ ఎన్నికల వ్యవస్థలో ఒక ఎన్నిక ఉప- ఉపయోగపడిన స్లోగను రెండో ఎన్నిక దాకా ఈ రోజు దాకా క్యారీ అవ్వాల. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రచిస్తున్న ఈ వ్యూహాలన్నీ రెండు వేల పంతొమ్మిది నాడు అమలుపరిచినవే. ఇవాళ ఇవన్నీ అవుట్డేటెడ్ అవుట్డేటెడ్ కాబట్టి ప్రజలకి ఈ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శ్రేణుల ప్రచారం చూస్తే నాన్నాపులి కథ గుర్తుకొస్తుంది.